ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ సెప్టెంబర్ నెలలో నీకు 2 సమస్యలు తీరబోతున్నాయి తల్లి. ఈ 2 సమస్యలతో ఎన్నో ఏళ్ల నుంచి నువ్వు బాధలు పడుతూ ఉన్నావు. అలాంటి 2 సమస్యలకి విముక్తి అనేది కలిగించబోతున్నాను. ఇది నా షిరిడి నుంచి నేను నీకు ఇచ్చే వాగ్దానం తల్లి. ఒక్కసారి నమ్మకంతో విను. అంతేకాకుండా ఈ వీడియోని చూస్తూ ఉన్నంతసేపు నా నామాన్ని జపిస్తూ ఈ వీడియోని పూర్తిగా విను తల్లి అని చెప్పి అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు బాబా పంపించే సందేశానికి నిజంగా చాలా అర్థం ఉందండి. ఎందువల్లంటే ఈ సెప్టెంబర్ నెలలో నీ సమస్యలు 2 సమస్యలు తీరబోతున్నాయి తల్లి అని అంటున్నారు. అని అంటే సెప్టెంబర్ నెల అంటేనే బాబాకి చాలా విశేషం అండి. ఎందువల్లంటే 9వ నెల కాబట్టి 9 అనే సంఖ్యకి బాబాకి చాలా దగ్గర సంబంధం ఉందండి. ఎందువల్లనంటే నవవిధ భక్తి విధానాల గురించి బాబా తెలియచేస్తూ మనకి ఎన్నో విషయాలను ఒక గురువుగా ఉండి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అలాంటి నెలలో ఖచ్చితంగా బాబా షిరిడి నుంచి మనకి ఈ మాట వాగ్దానం చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా మనం ఏదైతే ఒక 2 సమస్యలతో బాధపడుతూ ఉన్నామో అలాంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరతాయండి. ఎందువల్లంటే అండి, ఇలాగే చాలామందికి కూడా అండి, అసలు మామూలుగా గురువారం అంటేనే మనకి స్పెషల్ అనమాట. అలాంటిది ఈ సెప్టెంబర్ నెలలో బాబా ఎంతో మందికి సమస్యలు అనేవి తీర్చారు. అలాగే ఒక భక్తురాలండి పర్టికులర్గా మనం ఎందువల్ల ఇలాంటి సందేశాలు తెలియజేస్తున్నామనంటే ఒక్కొక్క భక్తురాలికి జరిగే విషయాలన్నీ కూడా మనకి తెలియటం వల్ల ఇది నిజంగా బాబా ఇలా చేశారు, ఇలా మాట్లాడారు అన్న విషయాన్ని మనం తెలుసుకొని మనం ఒక్కొక్క విషయాన్ని మీకు తెలియజేస్తున్నామండి. అలాగే ఈరోజు ఈ సెప్టెంబర్ నెలలో మనకి 2 విషయాలు జరగబోతున్నాయి, 2 సమస్యలు తీరబోతున్నాయని తనకి ఒక భక్తురాలికి బాబా చూపించిన ఒక అద్భుతం అండి. ఇంకా ఆ నెలంతా కూడా అండి నిజంగా తను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది నాకు తీరుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఆ 2 సమస్యలు ఆ నెలలో ఒకేసారి అండి, 2 సమస్యలు అంటే 9 రోజులకు ఒకసారి, మళ్ళీ 9 రోజుల గ్యాప్లో ఇంకొక సమస్య తీరడం అనేది జరిగిందనమాట.
అలాగా తను ఏం చేసేది అని అంటే అండి, మామూలుగా ఎప్పుడూ కూడా బాబా మీద నమ్మకంతో తను ఓం సాయిరామ్ రాసుకోవడం కానీ, అలాగే ఈ వీడియో చూస్తూ ఉన్నప్పుడు ఎవరైనా సరే మీరు వీడియోని వింటూ ఉన్నా కూడా సాయిరామ్ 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 అని అనుకుంటూ బాబాను తలుచుకుంటూ వినండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఈ సెప్టెంబర్ నెలలో అండి మీరు ఏం చేస్తారంటే బాబాగారి సచ్చరిత్ర ఉంటే కనుక మీ దగ్గర 9వ అధ్యాయాన్ని మీరు ఈ నెలంతా కూడా ఒక 9 సార్లు పఠించడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. 9వ నెలకి చాలా వరకు కూడా దగ్గర సంబంధం ఉందండి. అందువల్ల బాబాగారి సచ్చరిత్రలో 9వ అధ్యాయాన్ని ఈ నెల కంప్లీట్ అయ్యేలోపు మీరు 9 సార్లు, అంటే రోజుకు ఒక్కసారి చదివినా కూడా చాలు, 9 రోజులు అంటే వరుసగా చదవాలని ఏమి లేదు, అదే 9వ అధ్యాయాన్ని మీరు 9 సార్లు తను పఠించిన విషయాన్ని నాకు తెలియజేసిందండి. అలా చేయటం వల్ల నాకు ఈ అద్భుతం జరిగిందక్క. బాబా మూలంగా నేను ఈ విషయం తెలుసుకున్నాను. బాబా ఎప్పుడూ కూడా అండి ఆయన డైరెక్ట్గా రావడము, డైరెక్ట్గా మాట్లాడడమో చేయరు కాబట్టి భక్తులని పంపిస్తూ ఉంటారు. ఇలా చెయ్యమ్మా అని చెప్పడం వల్ల నేను చేశానక్క. నిజంగా నా సమస్యలు 2 సమస్యలు తీరనే తీరవని అనుకున్న సమస్యలు తీరాయక్క. ఎలా బాబాకి ధన్యవాదాలు తెలియచేయాలో నాకు తెలియటం లేదు అని చెప్పి తను చాలా హ్యాపీగా మనకి మెసేజ్ చేసిందండి. అలాగే ఒకవేళ అక్క మా దగ్గర సాయి సచ్చరిత్ర లేదు అని అనుకున్న వాళ్ళు మీరు నెట్లో గూగుల్లో సెర్చ్ చేసినా కూడా బాబాగారి సాయి సచ్చరిత్ర 9వ అధ్యాయం అని చెప్పి మనం సెర్చ్ చేస్తే ఖచ్చితంగా వస్తుందండి. ఆ అధ్యాయాన్ని మాత్రం మీరు డౌన్లోడ్ చేసుకొనైనా సరే ఈ సెప్టెంబర్ నెల కంప్లీట్ అయ్యేలోపు ఆ అధ్యాయాన్ని 9వ అధ్యాయాన్ని 9 సార్లు చదవడం మాత్రం మర్చిపోకండి. ఇది మామూలుగా జరిగే అద్భుతం కాదండి. నిజంగా మీరు ఊహించని 2 సమస్యలు ఇంతవరకు కూడా తీరనే తీరవు అని మనం పక్కన పెట్టేసిన విషయాలకు కూడా మంచి ఒక ఊపందించగలిగే శక్తి అనేది ఈ విషయానికి ఉందండి. అందువల్ల ఎవ్వరు కూడా మర్చిపోకండి. మీరు ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీరు మాత్రమే తెలుసుకోవడం కాకుండా ఇంకొక 9 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఈ 9వ నెలలో 9 అనే సంఖ్యకి చాలా అద్భుతం ఉందండి. మీరు 9 అనే ఒక విషయాన్ని పదే పదే మనం చేస్తూ ఉంటే 9 సార్లు మనం చదవడమో, 9 సార్లు వినటమో, 9 సార్లు అనుకోవడమో చేస్తే ఏ విషయాన్నైనా సరే ఖచ్చితమైన ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అందువల్ల మీరు ఈ అధ్యాయాన్ని ఈ సెప్టెంబర్ నెలలో చదవండి. ఖచ్చితంగా మీ సమస్యలు ఏదైతే ఒక 2 సమస్యలు ఉన్నాయో ఆ 2 సమస్యలను తీరుస్తారు. ఆ 2 సమస్యలు కూడా ఎందుకోసము అనంటే ఇన్ని రోజుల నుంచి మనం ఒక శ్రద్ధ సబూరితో నమ్మకము ఓపికతో ఉన్నాం కాబట్టి బాబాకు తెలుస్తుందండి. మన కర్మఫలాలు ఎక్కువగా ఉన్నా కూడా ఆయన తగ్గించగలిగే శక్తి నిజంగా మనం చేసే పనుల ద్వారా ఆయన తగ్గించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఒకరికి దాన ధర్మాలు చేయండి అని చెప్పడం కానీ, లేదంటే ఒక ఆలయానికి పలానా ఆలయానికి వెళ్ళిరండి అని చెప్పడం కానీ చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల మన కర్మఫలాలు అనేవి తగ్గిస్తూ ఉంటారండి. అలా తగ్గిన నాడు ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలోనే 2 సమస్యలని మనకి బాబా తీర్చడం అనేది జరుగుతుంది. మీరే ఆశ్చర్యపోతారు ఆ సమస్యలు తీరే సమయానికి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.